నమస్తే, welcome to Lucky News. Telugu Desam ప్రభుత్వం హయాంలోనే రాజమహేంద్రవరం అభివృద్ది జరిగింది అని మాజీ మేయర్ పంతం రజనీ శేషసాయి వెల్లడించారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే రాజమహేంద్రవరం అభివృద్ది జరిగింది అని మాజీ మేయర్ పంతం రజనీ సాయి పేర్కొన్నారు. ఈ రోజు రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. తనకు మేయర్గా ప్రజలు కల్పించిన అవకాశంతో గోదావరి పుష్కరాల్లో అందరినీ సంతృప్తి పరిచేలా విజయవంతంగా తన పాలకవర్గ కార్పొరేటర్లతో కలిసి పనిచేశామని వెల్లడించారు. తన భర్త పంతం కొండలరావు ఇచ్చిన అవకాశంతో రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రోత్సాహంతో గృహిణిగా ఉన్న తాను ఎన్నికల బరిలోకి దిగి మేయర్గా అత్యంత మెజారిటీతో గెలిచి నగరాన్ని మౌలిక సదుపాయాల కల్పనలో అన్ని విధాలుగా ముందుకు నడిపించారని స్పష్టం చేశారు. గోదావరి పుష్కరాలకు 250 కోట్లు కావాలి అని సీఎం చంద్రబాబు నాయుడికి ప్రతిపాదిస్తే 120 కోట్ల రూపాయలు విడుదల చేశారని, వాటితో భక్తులు యాత్రికులకు విశేష సేవలు అందించామన్నారు. అధికార ప్రతిపక్ష కార్పొరేటర్లే తేడా లేకుండా ప్రతి డివిజన్కు 5 నుంచి 10 కోట్ల రూపాయల వరకు నిధులు కేటాయించి రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. తాము నగరాన్ని పెళ్లి కూతురిగా ముస్తాబు చేస్తే దానికి మేకప్ వేసి ఇప్పుడేదో అభివృద్ధి చేసినట్టు ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు. తాము చేసిన అభివృద్ధి వల్లనే 2019 ఎన్నికల్లో సిటీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అత్యధిక మెజారిటీతో గెలుపొందారన్నారు. సమావేశంలో మాజీ కార్పొరేటర్లు మర్రి దుర్గా, శ్రీనివాస్ రెడ్డి, పార్వతి, సింహ, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
లేదు. 50th ward అసలు ఏమీ లేదు. 50th వార్డుని చాలా ఎక్కువ డెవలప్ చేసాం. మీరు ఆ స్థానిక కార్పొరేటర్ని అడిగినా కూడా ఆయన చెప్తారు. అలాగే పిగ్స్, దోమలు, పిగ్ మేనేజ్మెంట్ చేసాము. వాళ్ళందరికీ కూడా ఒక షెల్టర్ ఇచ్చి కొండగుంటూరు ఆ సైడు వాళ్ళకి ఒక ప్లేస్ అలాట్ చేసి ఈ పిగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. 9th ward ఇవన్నీ కూడా ట్రబుల్ అయ్యే వార్డ్స్. ఫస్ట్ వార్డులో స్త్రీ సదనం అని చెప్పి ఒక మెయిన్ కమ్యూనిటీ హాల్స్. ఆ విషయానికి వస్తే ఇంకంటే మీకు చెప్పాలంటే ఇలా లైన్ అప్ అయిపోతే ఇన్ని ఉంటాయి కమ్యూనిటీ హాల్స్. ప్రతి వార్డులో కమ్యూనిటీ హాల్ మేము హైలైట్ చేస్తూ మళ్ళీ అవన్నీ ఎవరి చేతుల్లోనూ ఉండడం, తాళాలు ఎవరి చేతుల్లోనూ ఉండడం, ఈ ప్రొసీజర్లో ఉండేది. వాటిని అన్నింటినీ తీసుకుని కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని వాటిని అన్నింటినీ కూడా రెనోవేట్ చేసి మన 17th ward Manapati Tatarao గారి వార్డు, ఆ వార్డులో కూడా స్తంభాలు అన్నీ కూడా స్తంభాలు నిలబెట్టడం, లోపలంతా చాలా గలీజ్గా ఉండేది. ఆ డ్రింక్ బాటిల్స్ అలాంటివన్నీ కూడా క్లియర్ చేసి పైన కూడా వేసి అందరికీ కూడా ఏంటంటే ఒక చిన్న చిన్న సైజు మ్యారేజ్ చేసుకోవడానికి వీలుగా అన్ని చోట్ల కల్పించాం. 39th వార్డులో కూడా ఏకంగా ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎవ్రీ నైట్ ఆయనతో పాటు నేను ట్రావెల్ చేశాను. ఎక్కడ కూడా ప్రజలు ఎవ్వరికీ కూడా డిస్కన్వీనియన్స్ ఏమీ లేకుండా వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం, 5 కోట్ల మంది చేశారు అప్పుడు స్నానాలు అంటే ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా, అంటే ఫస్ట్ ఇన్సిడెంట్ అది ప్రాబ్లం ఎలా వచ్చింది, ఎందుకంటే ఒక్కొక్కసారి అనుకోకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి. మక్కా మసీద్కి వెళ్ళినప్పుడు కూడా అది అలాగా కొన్ని కొన్ని జరిగినాయి. ఇక్కడ కూడా చాలా తొక్కిసలాట జరిగింది. కుంభమేళాలో బ్రిడ్జి పడిపోయి అక్కడ కొంతమంది చనిపోవడం జరిగింది. అలాగా ఇది అనుకోని సంఘటన, అది పోలీసు వైఫల్యమో ఏంటో అది ఒకసారి జనం ఎక్కువైపోయి ఆ ఇన్సిడెంట్ పక్కన పెడితే ఆ తర్వాత నుంచి కూడా ప్రతి ప్రజలు ఎవ్వరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా మన రాజమహేంద్రవరానికి ఉన్న ఒక మంచి క్వాలిటీ ఏంటంటే ఎవరైనా అతిథి వస్తే వాళ్ళకి మంచి భోజనం పెట్టడం. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ డెడికేట్ చీకటిమయంగా ఉండి చిన్న చిన్న లైట్స్ తోటి ఉండేది. ఆ టైంలో మేము ఏం చేసామంటే కౌన్సిల్లో ఒక అంటే మాకు ఫండ్స్ కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి 2014లో విషయం చెప్తున్నాను నేను. ఉన్న లైట్స్నే పాత ట్యూబ్స్నే తీసి వాటికి ఏమేమి రిపేరింగ్ చేయాలో, ఏమేమి చౌక్స్ కానీ ఏం కావాలో అవన్నీ పెట్టి ముందు లైటింగ్ ఇచ్చాం. ప్రజలందరికీ ఎక్కడ కూడా ఏం జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ముందు లైటింగ్ ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ వచ్చేటప్పటికి రోడ్స్ మీద దృష్టి సారించాం. నేను ఒక మాట ఇచ్చాను, నేను ప్రజల ముందుకు వచ్చేటప్పుడు మీకు మంచి ఉన్నతమైన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి ఒక మాట ఇచ్చి రావడం జరిగింది. అదే విధానంలో ఏ రోడ్స్ డెవలప్మెంట్ కానీ, డ్రైన్స్ డెవలప్మెంట్ కానీ, అలాగే పార్క్స్, విద్య, వైద్యం, ఇప్పుడు స్కూల్స్ కానీ, అలాగే వైద్యం చూసేటప్పటికి అర్బన్ హెల్త్ సెంటర్స్, FRU కానీ ఇవన్నీ కూడా అసలు ఏమీ ఫంక్షన్లో లేవు. లేని అన్నీ కూడా బయటికి తీసి వెలికి తీసి వాటిని అన్నింటినీ కూడా బాగు చేసే విధానంలో వెళ్ళాం. అలాగే స్కూల్ యూనిఫామ్స్ మేము 9th 10th schools అనేటప్పటికీ మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే విధానం లేదు అప్పట్లో. 5th class వరకు మెయిన్ 6th 7th అలా ఇచ్చేవారు. కానీ కార్పొరేషన్ నుంచి 9th 10th కూడా మేము ఇవ్వడం జరిగింది అప్పుడు ఫస్ట్ కౌన్సిల్లో. అలాగే మెయిన్ ఇంకోటి ఏంటంటే 10th class result మీరు 2014 బిఫోరు, 2000 తర్వాత నుంచి 19th వరకు ఎలా ఉంది రిజల్ట్ అన్నది మీరు ఒకసారి చూసుకోండి. ఎంతోమంది పిల్లలు ఫస్ట్ క్లాస్లో వచ్చే ఇప్పుడు ఐఐటీలు, ఐఐటి అవి చదువుతున్నారు. అందరూ కూడా ఇంజనీర్లు అయ్యారు. ఇప్పుడు కూడా కలుసుకుంటూ ఉంటారు. చాలా కార్పొరేషన్ నుంచి మీరు చాలా ఆర్థికంగా మేము సాయం చేయడం కానీ, ముఖ్యంగా సూపర్ 60 అని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాము మేము అప్పట్లోనే. బాగా మెరిట్ స్టూడెంట్స్ని అందరినీ కూడా నారాయణపురం స్కూల్లో పెట్టి వాళ్ళందరికీ కూడా మంచి విద్యను అందించి వాళ్ళందరూ కూడా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్లా తయారు చేయడం, వాటికి సంబంధించిన అన్ని సౌకర్యాలు కూడా కార్పొరేషన్ నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే నైట్ షెల్టర్స్.